హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. చూడండి, రొయ్యల్ని క్లీన్ చేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు, అలాగే ఒక స్పూను పసుపు వేసుకొని ఇవి నీట్గా శుభ్రంగా కడిగి తీసుకుంటానండి. ఇందులోకి పావు కిలో బెండకాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను. 2 ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 5-6 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఫ్రెష్గా తీసుకున్నాను. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఇదైతే నానబెట్టుకుందాం ముందుగా. ఈ చింతపండు నానబెట్టుకొని ఈ రొయ్యలను అయితే క్లీన్ చేసుకుందామండి. ఇలా చేత్తో మొత్తం కలుపుకొని ఇలా పెరుగును అలానే పసుపు వేసి కలపడం వల్ల నీసు వాసన అనేది అసలు ఏమీ రాదండి, చాలా బాగుంటుంది. ఇదైతే క్లీన్ చేసుకున్నాక నేనైతే మీకు చూపిస్తాను. చూడండి, రొయ్యల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తానండి. బెండకాయ పచ్చి రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందామండి. నూనె అయితే ఎక్కువగానే వేసుకుంటున్నాను నేను. సుమారుగా నూనె కొలిసే గిద్దతో 5 గిద్దల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఈ నూనె అయితే కాగాలి. చూడండి, నూనె అయితే కాగింది. ముందుగా ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాం కదండి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిద్దామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా. ఇందులోనే కరివేపాకు అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదండి, ఇవి కూడా వేగాలి. నోటికి పుల్ల పుల్లగా బెండకాయ టేస్టు అలాగే పచ్చి రొయ్యల కాంబినేషను చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కంపల్సరిగా ఒకసారి ట్రై చేయండి. ఇవైతే వేగనిద్దాము. ఈ ఉల్లిపాయలు అయితే వేగనిద్దామండి. మూత పెట్టుకుందాము. చూద్దామండి ఉల్లిపాయలు వేగినాయేమో. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందామండి. నేనైతే ఫ్రెష్గా చేసుకున్నాను. ఇలా కర్రీ చేసుకునేటప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగనిద్దాము. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకున్నాం కదా, ఇది కూడా వేగాలండి. మూత అయితే పెట్టుకుందాము. వేగిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి, అల్లం వెల్లుల్లిపాయలు వేగినాయేమో.
చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్కగా వేగిపోయింది కదా. ఇందులోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుందాం. మొత్తం మసాలా ఈ రొయ్యలకు పట్టేలాగా కలిపేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఇవైతే కలుపుకుందాము. ఈ రొయ్యలను అయితే మగ్గనిద్దామండి కొంతసేపు. నేను చూడండి, నేను తీసుకున్నవైతే పెద్ద పెద్ద రొయ్యలు. చూడండి, పెద్ద రొయ్య. ఇదైతే కొంతసేపు మగ్గనిద్దామండి నూనెలో. మూత పెట్టుకుందామండి, మగ్గుతూ ఉంటాయి. ఈలోపు చింతపండు గుజ్జు అయితే తీసుకుందామండి. గింజలు లేని చింతపండు అయితే తీసుకున్నాను, గుజ్జు తీసుకుందాము. చూడండి, చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే రొయ్యలు మగ్గినాయేమో చూద్దామండి. ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, రొయ్యల్లో నుండి వాటర్ అయితే సపరేట్ అయినాయి కదా. ఒకసారి అయితే కలుపుకుందాం. బెండకాయలోకి చూడండి, బెండకాయలు చాలా లేతవి తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే వేసేసేద్దామండి అందులో. చూడండి, రొయ్యలు అయితే మగ్గినాయి కదా. ఇందులోనే కారం అయితే వేసుకుందామండి. 3 టేబుల్ స్పూన్లు కారం అయితే వేసుకున్నామండి. ఒకసారి కలుపుకుందాం మొత్తం. చూడండి, కారం వేసుకుని కలుపుకున్నాం కదా. ఇందులోనే చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందాము. అలానే మనం బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. చూడండి, బెండకాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, బెండకాయ ముక్కలు మొత్తం వేసుకున్నాం కదా. ఒకసారి కలుపుకుందాం. చూడండి, బెండకాయ ముక్కలు వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు కూరకు సరిపడా వాటర్ వేసుకుందాము.
మొత్తం కలిపేసుకుందామండి. వాటర్ అయితే సరిపోతాయి. మూత అయితే పెట్టుకొని మగ్గనిద్దాము, దగ్గరగా అవనిద్దామండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. అయితే చూద్దాం ఫ్రెండ్స్, అయ్యిందేమో. చూడండి, ఇంకొద్దిగా పులుసు ఉంది కదా, ఇదైతే ఇంకొద్దిగా దగ్గరగా అవనిద్దామండి. ఉప్పు సరిపోయిందేమో చూసుకుందాము. ఉప్పు, కారాలు, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకొద్దిగా దగ్గరగా అవనిద్దాము. మూత అయితే పెట్టుకుందాము. అయిన తర్వాత చూపిస్తానండి.
చూద్దామండి అయ్యిందేమో. చూడండి, కర్రీ అయితే రెడీ అయింది. ఆయిల్ కూడా సపరేట్ అయింది కదండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. అలానే ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం తీసుకున్నవి లేత బెండకాయలు కదండి. బెండకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఈ కొత్తిమీర, గరం మసాలా వేసుకుంటున్నాం కదా, ఇది మొత్తం ఒకసారి అయితే కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు సన్న మంట మీద అయితే ఉడకనిద్దామండి. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వేడి వేడిగా బెండకాయ పులుసు, అలాగే బెండకాయ పచ్చిరొయ్యల పులుసు రైస్లో సర్వ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే ఒక 10 నిమిషాల పాటు మగ్గనిద్దాము. మూత అయితే పెట్టేసుకుందామండి. అయిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, 10 నిమిషాల పాటు సన్నమంట మీద ఇదైతే ఉడకనిచ్చాం కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. సింపుల్గా టేస్టీగా పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నోటికి కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే కంపల్సరీగా వస్తుంది ఫ్రెండ్స్. అలానే మీరు లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి ఫాలో చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ మీరు తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలానే thank you, bye.